నెల్లూరు నగర నిరుపేదల ఆరోగ్యమే లక్ష్యంగా మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన నారాయణ హెల్త్ ఆన్ వీల్స్ వైద్య సేవలు పేదల పాలిట సంజీవిలా మారాయి. నెల్లూరు సిటీ నియోజకవర్గం 48వ డివిజన్ మీరామొద్దీన్ దర్గా సమీపంలో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. డివిజన్ ఇన్ఛార్జ్ ఇంతియాజ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వందలాది మంది ప్రజలు ఉచిత వైద్య సేవలు వినియోగించుకున్నారు.
ఒకసారి తలపైకి ఎత్తన్నా.
మాత్ర ఇంకోటి రాస్తాను, దానికి అవసరం లేదు. ఆల్రెడీ మామూలు పంచి అయితే నువ్వు తీసుకున్నా నీకు 10,000, 20,000 ఇబ్బంది ఉండదు. ఇప్పుడు నన్ను నువ్వు తీసుకున్నావు 3 ఏళ్ళు బతికేది.
రోజు ఉదయం అన్నం
3 ఏళ్ళు, 3 ఏళ్ళు మంచి బతికేది ఉండదు.
Body water, weight, body fat.
BP 110, 20. Sugar ఉందా? చూపించినావా షుగర్?
ఒకసారి చూడకు.
ఎక్కువ.
నువ్వు బయట అంటావు లేదా జేబులో పెట్టుకుంటావు.
పాలాకు తినద్దు. పాలాకు తినద్దు.
किसी क्या है ना।
तुम्हारा नाम का क्या अलग अलग बोलो।
इम्तियाज रोजा। क्या नहीं लाओ।
30,000 50,000.
सूरज देखना नहीं नहीं नहीं।
ఉంటాడు మామూలుగా.
ఒక లేయర్ లా కట్ చేసేది అయిపోతుంది.
అవైలబుల్ లేను ఈరోజు. సో ఇక్కడ చూస్తున్నాం.
మామూలుగా అడిగి తెలుసుకోవడం.
మామూలుగా అడిగి చూస్తాం, లైట్ వేసి చూస్తాం.
అమ్మాయి ఒక్కతే.
బెడ్ రెస్ట్ అవసరం లేదు. అక్కడ ఉంటే వాళ్ళే పెట్టుకుంటారు.
నార్మల్గానే ఉంది.
ఆరోగ్యశ్రీ కార్డు ఉంది. అమ్మ, నొప్పులకి ఇస్తాను. ఉదయం రాత్రి ఒక మాత్ర వేసుకో.
ఒకసారి అట్లీస్ట్ దీని రాదు ఈ నెంబర్. అక్కడ వస్తుంది, అక్కడ అడగండి వాళ్ళు.
మధ్యాహ్నం
ఏమైంది?
పాపకి కదన్నా.
బీపీ తగ్గిపోయింది.
మాన్యువల్ మంచిది, మిషన్ల కన్నా మాన్యువల్ మంచిది.
అవును.
ఏమో అదే తెలియటంలే.
అమ్మ ఎక్కువ ఉందా?
140 90 కొంచెం ఉంది, కొంచెం రేజ్ అవుతుంది, తగ్గించుకుంటా.
ఎక్కువ ఉంది సార్. ఎంత అదుదా?
140. అందరికీ నమస్కారాలు. మన రాష్ట్ర మంత్రివర్యులు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు నారాయణ హాస్పిటల్స్ వారి తరపున ఈరోజు మన 48వ డివిజన్లో నారాయణ హాస్పిటల్స్ ఆన్ వీల్స్ అనే ప్రోగ్రామ్ని ఇక్కడ మన 48వ డివిజను మీరామోదీన్ దర్గా ఎదురుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఈ ఆన్ వీల్స్లో ఆప్తాలజిస్ట్, జనరల్ ఫిజిషియను, అదేవిధంగా బ్లడ్ పరీక్షలు, 12 రకాల రక్త పరీక్షలు ఇక్కడ నిర్వహిస్తారు. అదేవిధంగా ఎక్స్రేలు, ఆర్థోకి సంబంధించిన ఎక్స్రేలన్నీ తీస్తారు. అదేవిధంగా ఈసీజీ తీస్తారు. మొత్తం చేసి వాళ్లకు మెడిసిన్ కూడా ఉచితంగా మన నారాయణ సార్ గారు అందించడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ ఇప్పటి వరకు 100 మంది ఓపీ రావడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం 4 గంటల దాకా ఈ సేవలు ఇక్కడ అందుతాయి. ప్రతి ఒక్కరూ ఈ సేవలను ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మన నారాయణ సార్ గారు ముఖ్యంగా మనం గెలిచాము నెల్లూరు నగరంలో, వాళ్ళ మనం ప్రజలకి ఏదో ఒకటి చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేని విధంగా మొదటిసారి మన నెల్లూరులో ఇది నారాయణ హాస్పిటల్స్ ఆన్ వీల్స్ పరికరాలని, ఎక్విప్మెంట్ని ఒకే వ్యాన్లో మొత్తం ఎక్విప్మెంట్లు ఉండే విధంగా ఈ పరికరాలను, ఈ ఆన్ వీల్స్ను నెల్లూరు నగరానికి తేవడం జరిగింది. మనం గెలిచిన వాళ్ళకి, ప్రజలకి మనం సేవ చేయాలని ముఖ్య ఉద్దేశంతో నారాయణ సార్ గారు ఈ పరికరాలను ఒక దాంట్లో ఇది చేసి మన ప్రజలకు ఉపయోగపడే విధంగా వారంలో మూడు రోజులు ఏదో ఒక డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ చూసినా ప్రజలు సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మనకు ఏమైనా చిన్న చిన్న జబ్బులుంటే చూపించుకోవడం, అదేవిధంగా ఫ్రీ మెడిసిన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద పెద్ద ఏమైనా జబ్బులు వస్తే మనం నారాయణ హాస్పిటల్ తీసుకుపోయి ప్రత్యేకంగా వాళ్లే బస్సులు పెట్టి హాస్పిటల్కి తీసుకుపోయి వాళ్ళకి ఉచితంగా భోజనాలు పెట్టి కంటి ఆపరేషన్లు కానివ్వండి, అదేవిధంగా ఎటువంటి ఆరోగ్యశ్రీలో ఉండే ప్రతి ఒక్క వ్యాధుల్ని అక్కడ నారాయణ హాస్పిటల్లో చూపించి జాగ్రత్తగా వాళ్ళకి ఇంటికి వదలడం జరుగుతుంది. నారాయణ సార్ గారికి మనం నెల్లూరు నగర ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. అదేవిధంగా మనకు ఈ క్యాన్సర్కి సంబంధించి టెస్టులన్నీ దాదాపు 7,000 ఖర్చు అయ్యే టెస్టులు మొత్తం ఫ్రీగా పెట్టున్నారు. అది కూడా మన ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకోసారి నారాయణ సార్ గారికి మన నెల్లూరు నగర ప్రజల తరపున, అదేవిధంగా మన 48వ డివిజన్ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన నారాయణ సార్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ప్రజలు ముఖ్యంగా స్లమ్ ఏరియాల్లో ప్రజలు మన హాస్పిటల్కి పోవాలంటే చాలా దూరం అవుతుంది. అక్కడ వెయిట్ చేయలేక చాలామంది ఇబ్బంది పడుతుంటే ప్రత్యేకంగా నారాయణ సార్ గారు దీని మీద దృష్టి సారించి 3 కోట్లు, దాదాపు 3 కోట్లు ఖర్చు పెట్టి ఈ అన్ని ఎక్విప్మెంట్లు ఒక ఆన్ వీల్స్లో సెట్ చేసి ప్రజలందరూ ఏరియాలోనే వాళ్ళ ఇల్లు దగ్గరనే ఇక్కడ పెట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గెలిచేసాము అయిపోయింది అని చెప్పి అనుకునే రోజుల్లో అలా కాదు, మనల్ని గెలిపించారు, వాళ్ళ పేద ప్రజల కోసం ఏదో ఒకటి మనం మంచి కార్యక్రమం చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో దాదాపు 3 కోట్లు ఖర్చు పెట్టి మొత్తం ఎక్విప్మెంట్స్ ఒకే వీల్స్లో, ఆన్ వీల్స్లో పెట్టి ప్రజల దగ్గరకు ప్రతి ఏరియాలో పెట్టి అక్కడ ప్రజలు ముఖ్యంగా చూపించుకునే విధంగా చూపించి వాళ్ళకి దగ్గరుండి చూపించుకోవడానికి స్టాఫ్ మొత్తాన్ని ఒక దాదాపు 20 మంది స్టాఫ్ని ఏర్పాటు చేసి ప్రత్యేకంగా వాళ్ళ కోసం ఖర్చు చేస్తున్నారు. ప్రత్యేకంగా మనం ఎన్ని ఈ సార్లు చెప్పినా మన నారాయణ సార్ గారి ఇది తీర్చుకోలేంది. ప్రజలందరూ మీ ఆశీస్సులు నారాయణ సార్ గారికి ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇది క్యాన్సర్ గురించి టెస్టులు మొత్తం మార్చి 4 దాకా ఫ్రీగా చూస్తారు. దాదాపు 7,000 ఖర్చు అయ్యే టెస్టులు ఫ్రీగా చేస్తున్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మా నారాయణ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఎంతోమంది గెలిచారు, గెలిచిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ అప్పుడే కనిపిస్తున్నారు. అప్పటి నుంచి కాకుండా గెలిచినప్పటి నుంచి ప్రతి వార్డులో ఏదో ఒక సమస్య చేస్తాను ఉండాలా. మీరు ఏ కార్యక్రమం కూడా ప్రజలకి ఇబ్బంది కలగకూడదు, మీరు వార్డులో తిరగాల, ఏ సమస్యలైనా మీరు తీర్చాలని చెప్పి ప్రతిరోజు వారానికి 2 సార్లు వచ్చి ప్రతి కార్యకర్తలకి అందరూ కష్టపడాలా, అందరూ పనిచేయాలని చెప్పి ఒకటి ముఖ్యంగా ఏంటంటే 3 కోట్ల రూపాయలు ఖర్చు చేసి నారాయణ సారు ఒక నారాయణ హాస్పిటల్నే తెచ్చి మా వార్డులో పెట్టేసినట్టుంది. ఇది నారాయణ హాస్పిటల్కి పోవాలంటే ఒక ఆటో బాటిల్ ఆడ పోయి రావాలని 100 రూపాయలు అవుద్ది. అది లేకుండా ఒక హాస్పిటల్నే తెచ్చి మా ఇళ్ళ మధ్యలో పెట్టేసినట్టుంది. అందుకోసం ఆయనకు ధన్యవాదాలు. ఇవి ఇంచుమించు ఒక 200-300 మంది దాకా ట్రీట్మెంట్ చేసుకున్నారంటే ఒక్క ట్రీట్మెంట్ ఒక స్కానింగ్ ఏమైనా చేయాలంటే కొన్ని వేల రూపాయలు అవుతాయి. ఒక కంటి చూపించాలంటే కూడా 500 రూపాయలు లేనిది ఫీజు చూడ. అందుకోసం ప్రతి కూడా క్యాన్సర్ది కూడా ఫిబ్రవరి 4 నుంచి మార్చి 4వ తేదీ వరకు 7,000 8,000 రూపాయలు అయ్యేది క్యాన్సర్ది కూడా ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తున్నారు. అందుకోసం నారాయణ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరీ మరీ నారాయణ సార్ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా 48వ డివిజన్ తరపు నుంచి మేమందరూ కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. 48వ డివిజన్లో దర్గా రోడ్డు దగ్గర నారాయణ వెహికల్ హాస్పిటల్ వెహికల్, ఇక్కడ హాస్పిటల్ లాగే ఉంది కానీ ఇది ఒక వెహికల్ లాగా కనబడలా. నారాయణ సారు పేద ప్రజల కోసం 3 కోట్లు ఖర్చు పెట్టి ఈ వెహికల్ని ఇక్కడ పెట్టారు. దీంట్లో డాక్టర్లు, స్కానింగు, ఈసీజీ, బ్లడ్ టెస్టులు అన్నీ కంప్లీట్ హాస్పిటలే ఇక్కడ ఉన్నట్టుంది. ఇది రూపాయి తీసుకోకుండా పేద ప్రజలకి నారాయణ సారు ఉచితంగా ఇస్తున్నాడు. ఇట్లాంటి కార్యక్రమాలు నారాయణ సారు చేయడంలో ముందుంటారు. ఆ హాస్పిటల్ కానీ, ఆరోగ్యపరంగా పార్కులు కానీ, పిల్లలకి ఇది ప్రతి ఒక్కరు అడగం మనం, ఆయనే చేసి చూపిస్తాడు మనకి, ఆయనే ఇస్తాడు. మనం అడిగిని ఇస్తాడు, అడగని కూడా ఇస్తాడు. ఇట్లాంటి నాయకుడు మనకి సిటీ నియోజకవర్గానికి దొరకడం మన అదృష్టం. ఆయన మనల్ని అడుక్కోకూడదు గెలిపించమని, మనమే అడుక్కొని గెలిపించాలి. ఎందుకంటే ఇట్లాంటి నాయకులు మళ్ళీ మనకు దొరకరు. ఈ సిటీ ప్రజలకు అందరికీ నేను చెప్తున్నాను, నారాయణ సార్ని మనము గెలిపించుకునేదానికి, ప్రతిసారి గెలిపించుకునేదానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మనకు కావాలి అట్లాంటి నాయకులు. మనకి మన పేద ప్రజల కోసం ఆలోచించే నాయకులు అరుదుగా ఉంటారు. వాళ్ళలో నారాయణ సారు ముందు వరుసలో ఉన్నారు. ఇట్లాంటి నాయకులను మనం తప్పకుండా గెలిపించుకోవాలని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. మన 48వ డివిజన్లో నారాయణ వెహికల్స్ హాస్పిటల్ లాగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ప్రజలందరూ ఇక్కడ వచ్చి అందరు వైద్యం ఉండే దానికి ట్రీట్మెంట్ మొత్తం చూపించుకుంటున్నారు. కానీ ముఖ్యంగా ఏమంటే మన భగవంతుడు నారాయణ సార్ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. దేనివల్ల అంటే ముఖ్యంగా దానంలో రెండు దానాలు ఉన్నాయండి. ఒక అన్నదానం చేసిన వ్యక్తికి, ఇక్కడ హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ చేసిన వ్యక్తికి ఎప్పుడు దేవుడు స్వర్గాన్ని చేస్తారు కానీ నరకానికి పంపించడని చెప్పి మా పురాణాలైనా గీతాలైనా రాస్తున్నారు. అలాగా నారాయణ సార్ ఈ ప్రజాసేవ చేస్తున్నాడంటే చాలా గ్రేట్. ఇప్పుడు దాకా మేము చూడలేదు. నేను 30 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నా కూడా ఇప్పుడు దాకా చూడలే నారాయణ సార్ ఎట్లా చేస్తున్నారని. అలాగా మంచిగా నెల్లూరు సిటీకి డెవలప్మెంటు, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ విధంగా తీసుకొచ్చి వార్డులోనే పెట్టి హాస్పిటల్ లాగా చూపించి, ఒకవేళ ఇక్కడ చేయలేని పరిస్థితి ఉంటే వాళ్ళకి ఇక్కడి నుంచి ఫ్రీ బస్సు పెట్టి నారాయణ హాస్పిటల్ తీసిపోయేసి ఫ్రీ ట్రీట్మెంట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి వదులుతున్నారు. అలాంటి వ్యక్తి ఎప్పుడు సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.